పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు వారి ఆదేశానుసారం సత్యనపల్లి డిఎస్పీ ఆధ్వర్యంలో సత్యనపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల రంగా కాలనీలో గార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది దీనిలో భాగంగా సరైన ధ్రువపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను పట్టణ పోలీసు వారు ఈ పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇది ఈ ఎప్పుడో అయితే ఇక్కడ వివిధ రకాలైన వర్గాలు వివిధ రకాలైన కమ్యూనిటీస్ అంతా నివసిస్తున్నారు ఎక్కువ మాకు ఈ బ్యాడ్ హ్యాడ్స్ బాగా ఈ గంజాయి తాగే వాళ్ళు కానీ తర్వాత ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి ఇక్కడ ఈ కాలం నుంచి కొంచెం ఎక్కువ పట్టింది ఉంటుంది అందుకోసం ఈ కాలనీ ఈరోజు సెలెక్ట్ చేసుకొని మా కొనాడు జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు కాకినాడ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది సుమారు వంద మంది పోలీసులతో మొత్తం కాలనీ మొత్తం రౌండప్ చేసి చేస్తే మాకు వెపన్స్ ఏతేం దొరకలేదు కానీ మొత్తం రకరకాల బండ్లు దాదాపు ముప్పై బండ్ల వరకు కాగితాలు లేనటువంటి అసలు ఎలాంటి రికార్డు లేనటువంటి నెంబర్ ప్లేట్ లేనటువంటి వీటిలో చాలా దొంగ బండ్లు ఉండడానికి అవకాశం ఉంది ఈ బండ్లని దొరికినాయి అదర్వైజ్ మాకు ఇక్కడ ఒక సస్పెక్ట్స్ ఉన్నారు రౌడీస్ ఉన్నారు ఈ కాలనీలో వాళ్ళని కూడా వెరిఫై చేయడం జరిగింది ఎలాంటి ఇష్యూస్ లేవు